Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Happy Rathasaptami friends. మా ఇంట్లో రథసప్తమి పూజ అయితే ఎలా చేసుకున్నాను అనేది తెలియజేస్తాను. చాలామంది నాకు తెలిసిన వాళ్ళైతే మాత్రం రథసప్తమి చేసుకొని వాయినాలు కూడా ఇస్తారు. అలాగే అమ్మవారికి చీర కూడా పెట్టుకుంటారు, రథసప్తమి వ్రతం చేసుకుంటారు. నేను ఎప్పుడైతే అలా చేసుకోలేదు. మామూలుగా ఇంకా చిక్కుడు చిక్కుడుకాయలతోని మనము వ్రత రథం అనేది చేసుకుంటాం కదా. అయితే నాది కొంచెం చిన్నగా ఉంది, ఆ రథం కిందనే దీపం వెలిగాలి కానీ పక్కన పెట్టాను నేను. ఇట్లా సూర్యభగవానుడిది ఇట్లా ఉంటుంది కదా, అది విగ్రహం, దా అది ఈరోజు పూజా మందిరంలో పెట్టి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇది మెయిన్ ఎంట్రన్స్ ముందు ఉంటుంది, కానీ ఈరోజు వరకు తెచ్చి ఇంట్లో అయితే ఇలా పెట్టాను. ఇలా దీపారాధన చేసి ఎర్రని పువ్వులు అంటేనే సూర్యభగవానుడికి చాలా ఇష్టం అంట, అందుకే ఎర్రని పువ్వులతో అయితే అలంకరణ చేశాను. గంధము కుంకుమ బొట్టు పెట్టేసి ఇలా అలంకరణ చేసేసి చిక్కుడు రథం అయితే మీకు కనిపిస్తుందా ఇక్కడ సూర్యభగవాను ముందోటి పెట్టాను. అలా పెట్టేసి దీపారాధన అనేది చేసేసుకున్నాను. అలాగే ఈరోజు నైవేద్యానికి వచ్చి అయితే ఒక కొబ్బరికాయ కొట్టి ఆ అరటిపళ్ళు అయితే నైవేద్యంగా అయితే సమర్పించాను. పెద్దగా అయితే చాలామంది చేస్తారు, వ్రతం చేసుకునే వాళ్ళైతే అన్నీ చేసి పెడతారు. అంటే ఒప్పుకుంటే మనం కూడా చేయొచ్చు. ఇంకా పొద్దున్నే స్కూల్కు పిల్లలు హడావిడి ఉందని చెప్పేసి కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే నైవేద్యంగా సమర్పించాను సూర్యభగవానుడికి. అలాగే సూర్యభగవాన్ ద్వాదశి నామాలు: ఓం మిత్రాయ నమః, ఓం రవియే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పుష్టవే నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఓం మారిచినే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం ఆర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః అనుకుంటూ పువ్వులు అక్షంతలు, ఎర్రని అక్షంతలు వేయాలంట. ఎర్రని అక్షంతలు పువ్వులు వేసుకుంటే అయితే ఈ విధంగా అయితే నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ముందు సూర్య భగవానుడికి ముందే విఘ్నేశ్వరునికి మనం ఫస్ట్ పూజ అయితే చేసుకున్న తర్వాతనే తర్వాత మన సూర్య భగవానునికి అయితే చేసుకున్నాను. ఈ విధంగా అయితే నేను సింపుల్గానే చేసుకున్న తర్వాత నేను చదువుకున్న ఈ ఈ స్తోత్రాలు ఇవన్నీ మొత్తం నిత్య పూజ కూడా అంతా అయిపోయిన తర్వాత ఇట్లా మంగళహారతి అయితే ఇచ్చి ఇంకా ధూపదీప నైవేద్యాలు అయితే సమర్పించాను ఫ్రెండ్స్. మళ్ళీ మా పిల్లలు వాళ్ళు రెడీ అయినప్పుడు కూడా వాళ్ళు కొంచెం అగరత్తులు వెలిగించి కొంచెం హారతి ఇచ్చారు. వాళ్ళ చే వాళ్ళు కూడా పొద్దున్నే ఇంకా స్నానాలు చేసి రెడీ అవుతారు కదా, టైం ఉంటే అలా చేపిస్తున్నాను. ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఈ అంటే కొంతమంది ఇప్పుడు ఏడు జిల్లేడాకులు పెట్టి రాగి ప్లేట్లో ఏడు జిల్లేడాకులు పెట్టి అలాగే గోధుమలు వేసి దీపం వెలిగిస్తున్నారు. ఇంకా అలా కూడా చేసుకోవచ్చు అనుకుంటా, చాలామంది అయితే అలా చేస్తున్నారు, కానీ నేనైతే ఇంకా అది చేయలేదు. నెక్స్ట్ టైంకి చూస్తాను అలా చేయడం అనేది. ముఖ్యంగా ఆర్గ్యం అంటే ఈ మాఘమాసంలో సూర్య భగవానునికి ఎక్కువ పూజలు జరుగుతాయి కాబట్టి మాఘమాసంలో ప్రతి ఈ నాలుగు ఆదివారాలు ఏ ఏ ఆదివారం అయినా కూడా ఆర్గ్యం ఇస్తే చాలా మంచిదంట. దీనికోసం రాగి చెంబులో పసుపు, కుంకుమ, ఎర్రని అక్షంతలు, ఎర్రని పువ్వులు వేసి సూర్య భగవానునికి అయితే మన బాల్కనీలో కానీ లేదంటే డాబా పైన కానీ సూర్యుడు వచ్చే ఎదురుగా అయితే ఇలా తులసి మొక్క మధ్యలో కానీ లేదంటే ఇంకే మొక్కలు ఉన్నా కూడా అక్కడ ఇలా సూర్య భగవాన్ని చూపిస్తూ పైనుండి ఇట్లా చూపిస్తూ సూర్యునికి ఇట్లా పోసినట్టు చేయాలి. చేస్తా అంటే అవి ఆ వాటర్ మొక్క మొదట్లో పడితే చాలా మంచిది. నేను అలా చేశాను, కాకపోతే వీడియోలో కనిపించే విధంగా కాదు, అంటే అక్కడ తీ అప్పుడు తీయలేదన్నమాట వీడియో. ఇక్కడైతే ఇంకా నేను గుమ్మానికి ఇంకా పసుపు రాసి కొంచెం ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇది చేస్తాను, ఎందుకంటే వాళ్ళకి బాక్సులు కట్టి రెడీ చేసి పంపించేటప్పుడు మళ్ళీ లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా గుమ్మానికి మాత్రం తర్వాత పసుపు రాసుకుంటూ మంచిగా చక్కగా ముగ్గులు అయితే వేశాను. మనకి ఏదైనా విశేషమైన పండుగ రోజు టూ త్రీ డేస్కి ఒకసారి ఇలా చేస్తూనే ఉంటాము. పసుపు రాసి ముగ్గులు వేయటం రోజు కాదు కానీ, ఎందుకంటే మంచిగా ఉంటుంది, అసలు పోదు టూ త్రీ డేస్. ఈరోజు ఇంకా పొద్దున్నే ఇల్లంతా ధూపం వేసుకొని ఇలా పసుపుతో అలంకరణ చేసి ముగ్గులు అయితే ఇలా వేసుకున్నాను కృష్ణుని పాదాలు. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు. ఇంతకుముందు అయితే అసలు రథసప్తమి అంటే చాలా తక్కువ మంది చేసుకునేటోళ్ళు. ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వచ్చిందో చాలామంది అవి ఫాలో అయ్యి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన అయితే మొత్తం రథసప్తమి మోత మోగిపోయిందని చెప్పాలి. అసలు అందులో ఉన్నవి అన్నీగా అసలు మొత్తం అదే, ఎవ్వరు చూడు అదే చెప్తున్నారు. కానీ నేను ఎప్పుడు ఎలా చేసుకుంటాననే ఎలా చేసుకుంటానో అలాగే చేసుకున్నాను. జిల్లేడాకులు, రేగుపండు, ఏడు జిల్లేడాకులు రేగుపళ్ళు తల మీద పెట్టుకొని ఒక్కొక్కరుగా స్నానం చేయాలని చాలామంది చెప్పారు. కానీ జిల్లేడాకులు రేగుపండు స్నానం అని చెప్తున్నారు కదా, అది నేనైతే ప్రయత్నించలేదు. ఎందుకంటే నేను ఈ సంవత్సరమే వింటున్నాను, ఎప్పుడు వినలేదు. ఒకవేళ దాని గురించి తెలుసుకుని నెక్స్ట్ ఇయర్ ఒకవేళ చేయొచ్చు అని పంతులు గారిని బయట తెలుసుకున్న తర్వాత ఫాలో అవుతాను. మీకు నచ్చితే ఫాలో అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.